ఫ్రెండ్స్, మనం చూసుకున్నట్టయితే మార్చి 11వ తారీఖున agni 5 అనే మిజైల్ని DRDO సక్సెస్ఫుల్గా ప్రయోగించింది. అది కూడా మిషన్ దివ్యాస్త్రలో భాగంగా. ఓకే, మిషన్ దివ్యాస్త్ర అనేది పర్టికులర్గా ఈ agni 5 మిజైల్స్ని, లాంగ్ రేంజ్ మిసైల్స్ని తయారు చేయడానికి పెట్టుకున్న మిషన్ అండి. అయితే ఎందుకు ఈ agni 5 missile అనేది అంత ఇంపార్టెంట్గా మారింది అంటే ఇందులో వాడిన టెక్నాలజీ MIRV అనే టెక్నాలజీ. ఈ టెక్నాలజీ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అండ్ ఈ మిజైల్ ఏదైతే ఉందో అది ICBM జోన్కి మించి ఈ మిజైల్ అనేది రీచ్ అవ్వగలదు. అయితే ఈ మిజైల్ వల్ల మనకున్న ఉపయోగాలు ఏంటి, ఈ మిజైల్ ప్రత్యేకతలు ఏంటి, ఇందులో మనం తెలుసుకోవాల్సిన అంశాలు ఏంటి, దీనివల్ల మనకు వచ్చే ఉపయోగం ఏంటి, ఈ మిజైల్ యొక్క బరువు ఎంత, దీని రేంజ్ ఎంత, దీని స్టేజెస్ ఏంటి, అసలు ఈ MIRV అంటే ఏంటి అనేది మీకు క్లారిటీగా ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను, తెలుగు అండ్ ఇంగ్లీష్లో. సో ఎవరైతే UPSC groups aspirants ఉన్నారో అండ్ మిగతా గవర్నమెంట్ జాబ్స్ ఆస్పిరెంట్స్ ఉన్నారో వాళ్ళకి ఇది చాలా ఇంపార్టెంట్. అండ్ సబ్జెక్ట్ నేర్చుకోవాలి, ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలనుకునే వాళ్ళు కూడా ఈ వీడియో చాలా యూస్ఫుల్గా ఉంటుంది. మీరు చేయాల్సింది ఏంటంటే, నేను ఈ వీడియో చేయడానికి అప్రాక్సిమేట్లీ ఒక 1 అవర్ కష్టపడి ఉంటాను. దానికి మీరు చేయాల్సింది జస్ట్ ఒక లైక్ అండ్ మీ వాల్యుబుల్ సజెషన్స్, మీకు ఎంతవరకు అర్థమైంది అనేది కామెంట్ సెక్షన్ ద్వారా నాకు తెలియజేయండి. ఫస్ట్కి ఇక్కడ చూసుకుంటే మనము MIRV technology గురించి ఫస్ట్ తెలుసుకుందామండి. ఆ MIRV technology తరువాత మిగతా విషయాల గురించి మనం తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము. ఇదిగోండి, ఇక్కడ తెలుగులో మెన్షన్ చేశారు, గురి తప్పదంతే, అనుకున్న ఏదైతే గురి ఉంటుందో దాన్ని తప్పకుండా ఇది రీచ్ అవ్వగలుగుతుందంట. చూడండి, multiple independent targetable reentry vehicle, దీన్ని MIRV technology అంటారు. ఈ టెక్నాలజీని వాడుకొని ఈ మిజైల్ తయారు చేశారు. మల్టిపుల్ అంటే ఎక్కువ, ఇండిపెండెంట్ స్వతంత్రంగా, టార్గెటబుల్ అంటే నిర్దేశించిన ప్రదేశానికి, రీఎంట్రీ వెహికల్ అనమాట. అంటే సింపుల్గా చెప్పాలంటే ఈ ఒక్క మిజైలే 3-4 ప్రదేశాల్లో లేదా ఒక 3 ప్రదేశాల్లో ఒకేసారి లేదా అనుకున్న టైంలో టార్గెట్ చేసి అక్కడ పేలోడ్ని పేల్చగలదనమాట ఈ మిజైల్. అర్థమైందా? యాక్చువల్గా ఇప్పటివరకు మన ఇండియాలో ఉన్న దగ్గర మిజైల్ ఒక ప్రదేశం దగ్గరికి వెళ్ళి ఒక ప్రదేశాన్ని మాత్రమే టార్గెట్ చేసి పేల్చగలదు. కానీ MRIV technology వాడిన agni 5 missile మాత్రం మల్టిపుల్ లొకేషన్స్లో ఒక్క మిజైలే మల్టిపుల్ లొకేషన్స్లో బ్లాస్ట్ చేయగలదు. ఓకేనా? అదే ఈ MIRV technology అండి. ఇంకా ICBM అంటే ఏమీ లేదండి, పర్టికులర్గా నిర్దేశిత దూరం అంటే మన ఖండం కాకుండా వేరే ఖండంలోకి కూడా వెళ్ళి అక్కడ కూడా బాంబు దాడి చేయగల రేంజ్ గల మిజైల్స్ని ICBM zone missiles అంటారు. ఓకే, అయితే ఇలాంటి జోన్ ICBM జోన్లకు సంబంధించి అంటే ఇప్పటివరకు America, Russia, China, France, Israel వద్ద మాత్రమే ఇలాంటి మిజైల్స్ ఉన్నాయి. ఇప్పుడు ఆ లిస్ట్లో మన ఇండియా కూడా చేరిందండి. ఫ్యూచర్లో పాకిస్తాన్ కూడా ఇలాంటి ఒక మిజైల్ని తయారు చేయబోతుంది. బట్ ఇప్పటివరకు అమెరికా కావచ్చు, రష్యా కావచ్చు, చైనా, ఫ్రాన్స్, ఇజ్రాయెల్ వద్ద ఉన్న ఏవైతే మిజైల్స్ ఉన్నాయో ఈ మిజైల్స్లో హాఫ్ మాత్రమే మనం రీచ్ అవ్వగలుగుతున్నాం. ఇవి లైక్ వీళ్ళ దగ్గర ఉన్న మిజైల్స్ ఏంటంటే 10,000, 15,000 కిలోమీటర్ల వరకు కూడా ఇవి రీచ్ అవ్వగలవు వీళ్ళ దగ్గర ఉన్నవి. బట్ మన దగ్గర ఉన్నది ఎంత రేంజ్ ఎంత? 5,500 నుండి 8,000 మధ్య కిలోమీటర్ల దూరం మాత్రమే ట్రావెల్ చేయగలదు. అంటే ఒకసారి మ్యాప్లో చూసుకుంటే మన భారత పైభాగం లైక్ రష్యా వరకు, కింద భూభాగమైన హిందూ మహాసముద్రం వరకు ఈ యొక్క మిజైల్ వాడుకొని మనము బ్లాస్ట్లు సృష్టించవచ్చు. ఓకే, మెయిన్గా లైక్ హిందూ మహాసముద్రంలో ఏవైనా లైక్ చైనా లాంటి వాళ్ళు వచ్చి మనతో యుద్ధం చేసినప్పుడు ఈ మిజైల్ వాడి మనం వాళ్ళని మట్టి కరిపించవచ్చు. ఓకే, రష్యాలో కూడా, రష్యా సైడ్ కూడా అదే విధంగా ఉంటుంది. సో నేను చెప్తున్నాను, ఇది ఈ పరిధి అనమాట. ఇలాగ ఈ పరిధి దీన్ని ఎక్కడ ప్రయోగించారంటే ఒడిస్సాలో ఉన్న అబ్దుల్ కలాం ద్వీపంలో దీన్ని ప్రయోగించడం జరిగింది. ఓకేనా? అయితే ఫస్ట్ మనం ఈ రాకెట్ గురించి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము, తర్వాత దీని విశేషాలు ఏంటో చూద్దాం. యాక్చువల్గా ఈ ఏదైతే రాకెట్ ఉందో ఈ రాకెట్ 3 స్టేజెస్లో వర్క్ చేస్తుంది. అంటే 3 స్టేజెస్ ఉంటాయి ఈ రాకెట్కి. మీన్స్ రాకెట్ కాదు, ఇది ఒక మిజైల్, గుర్తుపెట్టుకోండి. అంటే రాకెట్ ఆకారంలో ఉండే ఒక మిజైల్, క్షిపణి తెలుగులో చెప్పుకోవాలంటే. ఇది స్టేజ్ 1, స్టేజ్ 2, స్టేజ్ 3. అంటే ఒక్కొక్క స్టేజ్లో ఒక్కొక్క ఇంజిన్ ఉంటుందన్నమాట. సో ఆ ఇంజిన్సే దీనికి పవర్ ఇస్తాయి. ఓకే, అయితే ఇక్కడ మీరు చూసుకుంటే ఈ మొత్తం మిజైల్ యొక్క బరువు ఎంత అంటే 50,000 కేజీలండి. సో ఇందులో న్యూక్లియర్ వార్ హెడ్ అనేది 1500 కేజీలు బరువు ఉంటుంది. What is nuclear war head అంటే ఇప్పుడు ఇందాక మనం చెప్పుకున్నట్టు ఎక్కడ కూడా మిజైల్ వెళ్ళి దాడి చేయదండి. మిజైల్లో ఉండే వార్ హెడ్స్ ఏవైతే ఉంటాయో అవి మాత్రమే దాడి చేస్తాయి, వాటి ద్వారా మాత్రమే బ్లాస్ట్ అవుతాయి. ఇందులో ఉన్నది న్యూక్లియర్ వార్ హెడ్ అండి. అంటే చాలా ప్రమాదకరమైన రసాయన బాంబు అని చెప్పొచ్చు. ఇక్కడ ఇంకొక విషయం ఏంటి అంటే అసలు వార్ హెడ్ అంటే ఏంటి అని మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను క్లారిటీగా. మనకి గన్ ఉంటుంది కదండి, గన్లో ఉండే బుల్లెట్ వార్ హెడ్, ఇక్కడ ఉండే మిజైల్కి ఉండే వాటిని కూడా వార్ హెడ్స్ అంటారు. అంటే ఏదైతే వెళ్ళి మనం అనుకున్న టార్గెట్ని వెళ్ళి అకాంప్లిష్ చేస్తుందో దాన్నే మనము వార్ హెడ్ అంటాము. ఈ వార్ హెడ్ అనేది పర్టికులర్గా ఒక ప్రదేశాన్ని అనుకుని వెళ్ళినప్పుడు అక్కడ బ్లాస్ట్ సృష్టిస్తుంది. ఓకే, ఫర్ ఎగ్జాంపుల్ చెప్తాను మీకు. ఇందులో 3 స్టేజెస్ ఇంజిన్స్ ఉంటాయి. దీని డయామీటర్ 2 మీటర్స్, లెంత్ వచ్చేసి 17.5 మీటర్స్. దీని స్పీడ్ వచ్చేసి 24 గంటలు, 24 మ్యాచ్ అనమాట. 24 గంటలు కాదు, 24 మ్యాచ్. అంటే ఇది ధ్వని కంటే స్పీడ్గా ట్రావెల్ చేయగలదు, లేదా ధ్వనికి ఈక్వల్గా ట్రావెల్ చేయగలదు అంటే ఇది. ఓకేనా, అంత స్పీడ్గా ట్రావెల్ చేస్తుంది. అయితే ఇప్పుడు మనము ఈ MIRV technology గురించి చూసుకుంటే, MIRV technology ద్వారా ఏమవుతుందంటే మీకు మామూలుగా చెప్తాను. ఇక్కడ ఏపీ ఉంది అండ్ తెలంగాణ ఉంది, ఇక్కడ వచ్చేసి కర్ణాటక ఉంది. ఇప్పుడు ఈ 3 ప్రదేశాల్లో మనము ఒక్క మిసైల్ వాడుకొని బ్లాస్ట్ చేయాలి. అలా బ్లాస్ట్ చేయడానికి కోసం తయారు చేసిందే ఈ MIRV technology. ఇప్పుడు మనము తమిళనాడు నుండి ఈ మిసైల్ ప్రయోగించాము. ఈ మెయిన్ పాయింట్కి వెళ్ళి ఇటు ఒక వార్ హెడ్ని, కర్ణాటక ఒక వార్ హెడ్, తెలంగాణకు ఒక వార్ హెడ్ని ఒకేసారి ప్రయోగించగలదు. అలా ప్రయోగించడం కోసం వాడిన టెక్నాలజీయే MIRV technology. అంతే, ఇంకంతకు మించి మీరు ఇందులో తెలుసుకోవాల్సింది ఏమీ లేదు. ఓకేనా. అయితే ఇప్పటి వరకు ఇలాంటివి అమెరికా, బ్రిటన్, రష్యా, చైనా వద్ద మాత్రమే ఈ టెక్నాలజీ ఉంది. ఓకేనా. ఇప్పుడు మన ఇండియాలో కూడా ఆ టెక్నాలజీ వచ్చేసింది. ఓకే, దీన్ని DRDO ప్రయోగించడం జరిగిందనే అంశాన్ని మీరు గుర్తుపెట్టుకోవాల్సి ఉంటుంది. అయితే దీన్ని ఎందుకు agni 5 అని పిలుస్తున్నారు, agni 5 అని ఎందుకు పిలుస్తున్నారు మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. యాక్చువల్గా ఇంతకు ముందే ఎప్పుడు 2012 నుండే మనము ఈ అగ్ని ఏదైతే ఉందో అగ్ని పేరుతో మిజైల్స్ని ప్రయోగిస్తున్నాం. కాకపోతే ఒక్కొక్క మిజైల్ ఒక్కొక్క పరిధి వరకు మాత్రమే పనిచేయగలదు. ఫర్ ఎగ్జాంపుల్ అగ్ని 1 ఏదైతే ఉంది, అగ్ని 1 ఇది 2012లో ప్రయోగించాం. ఇది కేవలం అంటే జస్ట్ 700 km వరకు మాత్రమే ట్రావెల్ చేయగలదు. అగ్ని 2 ఉంది, అగ్ని 2 2013లో ప్రయోగించాము. ఇది కేవలం 2000 కిలోమీటర్లు మాత్రమే ప్రయాణించగలదు. తర్వాత చూసుకుంటే మనము అగ్ని 3ని ప్రయోగించాము 2015లో. ఇది కేవలం 3500 కిలోమీటర్లు మాత్రమే ట్రావెల్ చేయగలదు. నెక్స్ట్ అదే సంవత్సరంలో లాస్ట్ ఎండ్ ఈ రెండులో అగ్ని 4ని ప్రయోగించాం. ఇది 2015లో ఇయర్ ఏదైతే ఉంటుందో ఆఖరిలో ఇది కేవలం 4000 కిలోమీటర్లు మాత్రమే ట్రావెల్ చేయగలదు. ఇప్పుడు ఈ agni 5 ఎంతవరకు ట్రావెల్ చేయగలదు? 5500 నుండి 8000 కిలోమీటర్ల వరకు కూడా ట్రావెల్ చేయగలదు. అంటే అటు రష్యా ఇటు హిందూ మహాసముద్రాన్ని కవర్ చేయగలదు. ఓకే, ఇది ఈ యొక్క పర్టికులర్ MIRV technology అనేది. అంటే మల్టిపుల్ లొకేషన్స్లో ఎట్ ఏ టైము ఈ మిజైల్స్ అనేది బ్లాస్ట్ని క్రియేట్ చేయగలదు. ఓకే, అది మీరు గుర్తుపెట్టుకోవాలి. ఇందులో ఉన్న వార్ హెడ్ వెయిట్ వచ్చేసి 1500 kgs అని గుర్తుపెట్టుకోవాలి. అంతేనండి, ఇంతకు మించి మీరు ఇందులో గుర్తుపెట్టుకోవాల్సిన అంశం ఏమీ లేదు. అంతగా మీరు ఎక్కువగా థింక్ చేయాల్సిన అంశం కూడా లేదు. దీని ప్రీవియస్ ఏవైతే మిజైల్స్ ఉన్నాయో లైక్ అగ్ని 1, అగ్ని 2, అగ్ని 3, అగ్ని 4, అవి వాటి యొక్క పరిధి గుర్తుపెట్టుకోండి, వాటి ఎప్పుడు ప్రయోగించారో గుర్తుపెట్టుకోండి, ఇప్పుడు ఈ మిజైల్ పరిధి ఏంటో గుర్తుపెట్టుకోండి. ఈ మిజైల్ ద్వారా మనం లైక్ చైనాని, రష్యాని, ఇటు హిందూ మహాసముద్రాన్ని కూడా టార్గెట్ చేయగలం. ఇటు పాకిస్తాన్, ఇటు కాసి ఉండే లైక్ కజకిస్తాన్, కిర్గిజిస్తాన్ ఈ కంట్రీస్ని కూడా మనము టార్గెట్ చేయగలమని గుర్తుపెట్టుకోండి ఈ మిజైల్ ద్వారా. ఓకేనా? అండ్ ఇంకొక విషయం ఏంటంటే ఇప్పటి వరకు మన ఇండియాలో ప్రయోగించిన అతి పెద్ద మిజైల్ కూడా ఇదేనండి. ఓకే, అండ్ ఇక్కడ మీరు పర్టికులర్గా దీని ద్వారా కవర్ అయ్యే క్వశ్చన్స్ ఏంటి అంటే, ఫస్ట్ మిమ్మల్ని దీని యొక్క రేంజ్ ఎంత, ఆపరేషనల్ రేంజ్ ఎంత అని అడుగుతాడు. 5500 to 8000 అని గుర్తుపెట్టుకోండి. ఇక్కడ తప్పిచ్చారు, 5500 కిలోమీటర్ల నుండి 8000 కిలోమీటర్ల వరకు కూడా ఇది ప్రయోగించగలదు, అంటే ప్రయాణించగలదు అంత దూరము. నెక్స్ట్ ఇది MIRV టెక్నాలజీ ద్వారా దీన్ని ఏ టెక్నాలజీ వాడారని అడుగుతారు, అది గుర్తుపెట్టుకోండి. అండ్ ఎక్కడి నుండి ప్రయోగించారని అడుగుతారు, అబ్దుల్ కలాం ద్వీపం నుండి ప్రయోగించారు, ఇది ఒడిస్సాలో ఉంది, అది గుర్తుపెట్టుకోండి. ఎవరు ప్రయోగించారంటే DRDO ప్రయోగించారు. అండ్ ఏ ఏ ఇయర్లో ఏ ఏ అగ్ని మిజైల్స్ని ప్రయోగించారు, వాటి రేంజ్ ఎంత అనేది కూడా మీరు తెలుసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇందులో ఉన్న వార్ హెడ్ యొక్క వెయిట్ ఎంత అని కూడా అడుగుతాడు, అది గుర్తుపెట్టుకోండి. లేదా టోటల్ ఈ agni 5 missile యొక్క బరువు ఎంత అని కూడా అడుగుతాడు, అది కూడా మీరు గుర్తుపెట్టుకోవాల్సి ఉంటుంది. దీని లెంత్ ఎంత, దీని స్పీడ్ ఎంత, ఇంజిన్ ఎంత. సో మ్యాచ్ అంటే మ్యాక్ అంటారు దీన్ని. మ్యాక్ అంటే ఏం లేదండి, ధ్వనితో ఈక్వల్గా ట్రావెల్ చేయగలదు అనమాట మిజైల్. యాక్చువల్గా అన్నిటికంటే ముందు ట్రావెల్ చేసేది ధ్వని అని చెప్పుకుంటాం కదా, సో ధ్వనితో ఈక్వల్గా ట్రావెల్ చేయడానికి ఈ మిజైల్ అనేది పనిచేస్తుంది. అంటే అంత స్పీడ్గా ఇది ట్రావెల్ అవ్వగలదని కూడా గుర్తుపెట్టుకోండి. ఇప్పటి వరకు ఇలాంటి మిజైల్స్ వచ్చేసి కేవలము ఎవరెవరి దగ్గర ఉన్నాయి, America, Russia, China, France, Israel అండి. ఇప్పుడు మన ఇండియా దగ్గర కూడా ఉంది, ఫ్యూచర్లో పాకిస్తాన్ కూడా దీన్ని తయారు చేసుకోబోతుంది. ఓకేనా, ఇది మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అంశము. అయితే సో డాంగ్ ఫెంగ్ లాంటి క్షిపణులు ఆల్రెడీ చైనా దగ్గర ఉన్నాయండి. చైనా దగ్గర ఉన్నవి చూసుకుంటే 10,000 నుండి 15,000 కిలోమీటర్ల వరకు కూడా అవి ట్రావెల్ చేస్తాయి. దాంతో కానీ పోల్చుకుంటే ఇప్పుడు మన agni 5 missile ఏదైతే ఉందో అగ్ని 5 హాఫ్ రేంజ్లోనే వెళ్తుంది. అంటే 10,000 అంటే 10,000 నుండి 15,000 అంటే 5,500కి హాఫ్ అని చెప్పుకుంటాం, రైట్? 8,000 అంటే 15,000కి హాఫే, ఓకేనా, ఒక 1,000 తక్కువ. కాబట్టి మనం ఇంకా ఫ్యూచర్లో అగ్ని 6 కానీ 7 కానీ డెవలప్ చేసి ఆ రేంజ్కి రీచ్ అవ్వచ్చు. ఇది ఇవాళ వీడియోలో టోటల్ ఇన్ఫర్మేషన్. మీకు అంతా అర్థమైంది అనుకుంటున్నాను. అర్థమైతే ఈ వీడియో లైక్ చేసి షేర్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్ ద్వారా నాకు తెలియజేయండి. నెక్స్ట్ లేటెస్ట్ అప్డేట్స్ని బేస్ చేసుకొని మన ఛానల్లో వీడియోస్ అయితే పోస్ట్ చేస్తాం. Thanks for watching guys.